ఇక మనందరికీ వచ్చే అనారోగ్యపు సమస్యల గురించి మీ సందేహం మా సందేశం అనే అంశం ద్వారా చాలా మంది కాల్స్ చేస్తూ ఉంటారు. డాక్టర్ గారు వాళ్ళ సమస్యలకి పరిష్కారాలు కూడా అందిస్తూ ఉంటారు. మరి ఈ రోజు కాలర్ ఎవరో, వారి సమస్య ఏంటి, డాక్టర్ గారు ఇచ్చిన పరిష్కారం ఏంటో కూడా తెలుసుకుందాం. హలో, నమస్కారం అండి.
హలో మేడం,
ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
సత్యనారాయణ మేడం.
సత్యనారాయణ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము కరీంనగర్ డిస్టిక్.
డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం సత్యనారాయణ గారు, చెప్పండి అమ్మా.
నమస్కారం సార్. అది రెండు వేల ఒకటిలో ఆపరేషన్ అయింది సార్, బైపాస్ అయింది.
అయ్యా.
రెండు వేల ఆరులో మళ్ళీ స్టంట్లు వేసారు రెండు.
అయ్యా.
ఈ మధ్యన బీపీ స్టార్ట్ అయింది సార్ రెండు వేల ఏడుకి వెళ్ళి. మళ్ళీ ఒకటి రెండు వేల ఏళ్ళనే ఒక బస్సు యాక్సిడెంట్ అయి రెండు కాళ్ళ మీదకి వెళ్ళి వెళ్ళిపోయింది. మళ్ళీ సార్ రాజమండ్రిలో మా అబ్బాయి ఉంటాడు, అక్కడ ఒక యాక్సిడెంట్ అయింది.
అయ్యా.
ముక్కు మొత్తం ఇది బ్రేక్ అయిపోయింది సార్, నడుమ ఇది అది దూలం.
అదేలేండి.
ఈ అప్పటి నుండి కొంచెం అది తిమ్మిళ్ళు వచ్చినట్టు అవుతుంది సార్ రైట్ సైడ్. ఎట్లా ట్యాబ్లెట్స్ వాడితే ఏమన్నా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయా మరి ఏంటి సార్ మాకు అర్థమైంది.
మీరు బరువు ఎంత ఉంటారండి?
ఇప్పుడు సెవెంటీ ఎయిట్ ఉంటుంది సార్.
హైట్ ఎంతండి?
హైట్ ఫైవ్ ఎయిట్ అనుకుంటుంది.
అదే sixty to sixty three kgs ఉంటే సరిపోతుంది. అంత బరువు తగ్గాలి మరి, హార్ట్కి ఇబ్బంది అవ్వకూడదంటే. ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయండి? ఇవేనండి
సమస్యలు సార్. ఈ మధ్యన ఇది ముఖానికి అంత మచ్చలు లెక్క వస్తున్నాయి సార్. మచ్చలు అనంటే తెల్ల తెల్ల ఇది దాన్ని ఏమంటారు అనంటే మచ్చలు తెల్ల తెల్లగా వస్తున్నాయి, తోలు ఊసిపోయినట్టు.
సోబి మచ్చలా? అదే సోబి మచ్చలు.
సార్ సార్ దీన్ని ఎట్లా ఇది నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి సార్.
ఈ సోబి మచ్చలు లాంటివి తగ్గటానికి తేనె నిమ్మరసం కలిపేసి ఎక్కడైతే మచ్చలు వస్తున్నాయో అక్కడ పూసి మర్దనలాగా చేసుకుని ఒక అరగంట ఆగి స్నానం చేస్తే ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల సోబి మచ్చలు వస్తాయండి. ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ తేనె నిమ్మరసం కలిపి అట్లా చేయటం వల్ల కూడా బాగా పోతాయి అన్నమాట. చక్కగా తగ్గుతుందండి అది. ఆ సోబి మచ్చలు మాత్రం కాస్త చెమటలు నిలవ ఉండకుండా స్నానం రెండు పూటలు అట్లా క్లీన్ చేసుకుంటూ చేయండి, బాగా సోబి మచ్చలు తగ్గుతాయి. ఈ మీకు కాలు తిమ్మిరెక్కినట్టు లాగుతూ ఉంటుంది అంటున్నారు కదా, దానికి కొద్దిగా శలభాసనం, ధనురాసనం, ఉష్ట్రాసనం ఇట్లాంటి రెండు మూడు ఆసనాల్ని ఉదయం రెండు మూడు సార్లు, సాయంకాలం రెండు మూడు సార్లు చేస్తే ఆ కాళ్ళు లాగటం కానీ, తిమ్మిరెక్కటం కానీ, జిమ్ అనటం కానీ ఇట్లాంటి లక్షణాలన్నీ శలభాసనం, ధనురాసనంలో తగ్గిపోతాయండి.
Sir
ఇక మీరు బీపీ తగ్గటానికి కానీ, కొలెస్ట్రాల్ లాంటివి తగ్గి గుండె జబ్బులు ఫర్దర్గా రాకుండా ఉండటానికి, బరువు తగ్గటానికి ఏం చేయొచ్చు అంటే మధ్యాహ్న పూట అన్నం మానేసి పుల్కాలే తినండి. లేకపోతే మల్టీగ్రెయిన్ పిండి పుల్కాలు కానీ, లేకపోతే రాగి రొట్టె కానీ, జొన్న రొట్టె కానీ ఏమన్నా పెట్టుకు తింటే మంచిదండి.
sir
మధ్యాహ్నం రెండు రొట్టెలు చాలు, అసలు రైస్ కంప్లీట్గా మానేసి కూరలు ఆయిల్ లేకుండా ఉప్పు లేకుండా మనం చెప్పేటట్టు తినడానికి ట్రై చేయండి. అది గుండెకు చాలా మంచి చేస్తుంది అనమాట మన పద్ధతి వండుకునే విధానం మాత్రం. అట్లా పుల్కాలు కూరలు మధ్యాహ్నం పెట్టుకు తినండి, రైస్ అసలు తినకండి. సాయంకాలం పూట మీరు ఓన్లీ ఫ్రూట్స్ తింటే మంచిది. డిన్నర్లో ఐదు ఆరు రకాలు నాలుగు రకాల ఫ్రూట్స్ పెట్టుకుని కొన్ని స్వీట్ కాని గింజలు లాంటివి ఏమన్నా కొన్ని పెట్టుకుని అలా తినేసి ఉండండి. ఉడికిన ఆహారాల జోలికి సాయంకాలం అస్సలు వెళ్ళకండి.
సార్
డిన్నర్ అది బెస్ట్. మార్నింగ్ టైం మీకు కాస్త గుండె ఆరోగ్యానికి మెరుగు చేయటానికి కొంచెం మొలకలు, దీంతోపాటు బాదం పప్పులు, వాల్నట్స్ గుండెకు చాలా మంచిదన్నమాట. కొద్దిగా చియా సీడ్స్, ఇంకా కావాలంటే కొద్దిగా మెయిన్గా పొద్దుతిరుగుడు పప్పు. ఈ నాలుగు రకాల విత్తనాలు నైట్ నానబెడితే ఉదయానికి నానతాయి. ఆ నానబెట్టిన విత్తనాలు నాలుగు రకాలు ప్లస్ మొలకలు, ఈ ఐదు రకాలు పెట్టుకుని తినేసాక ఏదన్నా ఒకటి రెండు రకాల ఫ్రూట్స్ ముక్కలు తినేసేసేయండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ మీరు మార్నింగ్ పెట్టుకోండి. సాయంకాలం డిన్నర్లో ఓన్లీ ఫ్రూట్స్ తినండి. మధ్యాహ్నం మాత్రం ఉడికిన ఆహారం అన్నం మానేసి పుల్కాతో తినండి. ఇట్లా మూడు పూట్ల ఆహారం మార్చుకుంటూ మీరుంటే వెయిట్ తగ్గుతారు ఇలా చేయటం వల్ల. మరి గుండెకు చెడ్డ కొలెస్ట్రాల్ కానీ ట్రైగ్లిసరైడ్స్ పెరిగి ఆటంకం కలగకుండా ఇబ్బంది కలగకుండా ఈ డైట్ బాగా హెల్ప్ హెల్ప్ చేస్తుందండి మీకు. ఇంకా ఇట్లా చేయండి. రెగ్యులర్గా కాస్త ప్రాణాయామం లాంటివి, మెడిటేషన్ లాంటివి కూడా చేసుకుంటే మానసిక ఒత్తిడి కొంత తగ్గుతుందండి. దానివల్ల కూడా భవిష్యత్తులో గుండె సంబంధమైన సమస్యలు మళ్ళా తిరిగి రాకుండా మెడిటేషన్, ప్రాణాయామం బాగా సపోర్ట్ చేస్తాయి అన్నమాట మీకు. ఇక ఇట్లా ఆచరించగలిగితే మంచిదండి.
సార్ సార్ ఇంకోటి సమస్య సార్,
ఏంటండి ఇంకొక ఇబ్బంది?
ఈ మధ్యనే దాహం ఎక్కువైతుంది.
అయ్యా
దాహం అని అంటే పిలుసుగా కట్టకపోతుంది నాలుకే, దాని షుగర్ కూడా అటాక్ అవుతుంది ఏందని డౌట్ సార్.
అదే షుగర్ టెస్ట్ చేయించుకోండి అమ్మా ఒకసారి.
సార్
రెండోది, పెద్ద ఉసిరికాయ ఎండబెట్టిన ముక్కలు మార్కెట్లో ఉంటాయి, వాటి నోట్లో పెట్టి చప్పరిస్తుంటే దాహం అంత అనిపించకుండా నీ నోరు పొడి పొడిలాడకుండా అంటే తడి తడిగా కాస్త ఉంటుందన్నమాట ఉసిరికాయ ముక్కల వల్ల.
సార్
ఇంకోటి చేయొచ్చు, ఇప్పుడు నేను చెప్పిన ఆహారం ఉదయం సాయంకాలం మార్చినందుకు మీకు దాహం అంత అనిపించదండి. డిన్నర్లో fruits, morning sprouts, dry nuts చెప్పాం కదండి. ఈ ఆహారంలో అలాంటి అసౌకర్యం కూడా పోతుందండి.
సార్.
వెంటనే ఐదారు రోజులు నాలుగు రోజులని రిజల్ట్ వచ్చేస్తుంది మీకు అట్లాంటి విషయంలో.